Hello everyone, welcome back to our channel. ఈరోజైతే నేను మంచి స్నాక్స్ ప్రిపేర్ చేశాను. గోధుమ పిండితో ఇలా నేను బిస్కెట్స్ ప్రిపేర్ చేశాను. ఇందులో ఒక టూ ఇంగ్రీడియంట్స్ అయితే సరిపోతుంది. గోధుమ పిండి, షుగర్ ఉంటే చాలు, మంచిగా బిస్కెట్స్ రెడీ చేసుకోవచ్చు. ఇలా నేను ఈ పావుతో అయితే రెండు తీసుకున్నాను షుగరు. అలా తీసుకున్నాక ఆ షుగర్లో కొద్దిగా మూడు విలాచీలు అయితే వేసుకున్నాను. ఈ మూడు విలాచీలు వేసి మనము షుగర్ని మాత్రము మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పొడి ఉంటుంది కదా, ఆ పొడి కంటే కొంచెం ఎక్కువగా గోధుమ పిండిని అయితే తీసుకోవాలి. చూడండి, ఈ షుగరు గోధుమ పిండి ఎక్కువగా ఉండకూడదు, రెండు ఈక్వల్గా కూడా ఉండకూడదు. ఈ షుగర్ పొడి కంటే కొంచెం ఎక్కువగా గోధుమ పిండి ఉంటే సరిపోతుంది. ఈ విధంగా రెండు అయితే మనము మిక్స్ చేసుకోవాలి, షుగర్ పౌడర్ ఇంకా గోధుమ పిండి. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకున్నాక అందులో నెయ్యి వేసుకోవాలి. ఇలా కొంచెం నెయ్యి వేసుకొని మనము ఇంకా నెయ్యిని ఇంకా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి ఆయిల్ వేసుకుంటే చాలా స్మూత్గా ఉంటుంది పిండి కూడా. వాటర్ ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా మనము ఫస్ట్ పిండిని ఇలా ఫింగర్స్తో కలుపుకోవాలి. ఆ తర్వాత తర్వాత కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే మనం ఈ విధంగా కలుపుకోవాలి. మనము గోధుమ పిండిని ఏ విధంగా కలుపుకుంటామో పిండి ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే కలుపుకోవాలి. కాకపోతే వాటర్ మరీ ఎక్కువ లేకుండా కొద్దిగా ఆయిల్ నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా మనం పిండిని మొత్తం కలుపుకోవాలి స్మూత్గా. తర్వాత కొంచెము పొడి పిండిని వేసుకోవాలి. మనము పొడి పిండి వేసుకొని ఇలా మనము రోలర్తో ఈ మనం రోలింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మరీ పల్చగా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదు, మీడియంగా ఉండి ఇలా ఒక చాకుతో అయితే మనం ఇలా బిస్కెట్స్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇంత మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. హాఫ్ మూన్, ఇంకా రౌండ్ షేపు, స్క్వేర్, లేదంటే డైమండ్, ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా నాకు నచ్చినట్టుగా, నాకు వచ్చినట్టుగా ఈ ఇలా షేప్స్ చేశాను. ఈ విధంగా చూడండి, ఇలా షేప్స్ చేసుకోవాలి. ఉన్న పిండిని మాత్రం మొత్తం ఇలా ఈ విధంగా చేసుకోవాలి రోలింగ్. చూడండి, నేను తీసుకున్న పిండితో మాత్రం ఇన్ని బిస్కెట్స్ అయితే అయ్యాయి. నేనైతే ఆయిల్ హీట్ చేసి పెట్టుకున్నాను. ఆ బిస్కెట్స్ షేప్ చేసేసరికి ఆయిల్ హీట్ అయిపోగానే నేను అందులో వెంట వెంటనే ఇవన్నీ బిస్కెట్స్ వేసాను. చూడండి, ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ మనము మంచిగా ఈజీగా టా టూ సైడ్స్ తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, మరీ సిమ్లో పెట్టకూడదు, హైలో పెట్టకూడదు, ఓన్లీ మీడియం ఫ్లేమ్ మాత్రమే. ఇలా మనము కాలిన తర్వాత గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత ఒక టిష్యూ పేపర్ వేసుకొని గిన్నెలో అందులోకి సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము అన్నీ అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా టిష్యూ పేపర్ వేసుకోవడం వల్ల అయితే ఆయిల్ అయితే ఏమైనా ఆ పేపర్కి అంటే ఆయిల్ లేకుండా ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో, క్రిస్పీగా ఉన్నాయి, ఇంకా స్వీట్గా చాలా బాగున్నాయి. లోపల కూడా చాలా బాగా కుక్ అయ్యాయి. ఈ కుకీస్ మాత్రం నాకు చాలా బాగా నచ్చాయి. సింపుల్గా మనం ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేతితో విరగానే విరిగిపోతున్నాయి చూడండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. స్నాక్స్కి మాత్రం చాలా బాగా ఉంటాయి.